హలో అండి, welcome back to our channel. చూడండి, పల్లెటూరు వాతావరణం ఉంది ఏంది అనుకుంటున్నాను. మా స్కూల్లో అయితే sankranthi సంబరాలు అయితే చేసామండి. ముందు రోజు ఇలా ఎవ్రీ ఇయర్ అయితే మేమందరం అయితే ఇట్లా అందరం కలిసి ఒక ఫ్యామిలీ లాగా sankranthi సంబరాలు అయితే చేసేస్తాము. పిల్లలకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది కదా మన ఫెస్టివల్స్ గురించి అని చెప్పి. చూడండి, మేమే అయితే టీచర్స్ అందరం కలిసి అయితే ఇలా డెకరేషన్ అయితే చేసామండి ముందు రోజు. చూడండి, చిన్న హౌస్ లాగా, నెక్స్ట్ కవ్వు ఆవు గడ్డి తింటున్నట్టు చాలా బాగుంది కదండి ఆవు. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, చిన్న పార్ట్స్ అయితే కలర్స్ అలా వేసేసి పెట్టేసాము. నెక్స్ట్ చూడండి, రంగోలీ అయితే వేస్తున్నాం మా టీచర్లు అందరం అయితే ఇట్లా గ్యాదర్ అయిపోయి చాలా హ్యాపీ అనిపించిందండి ఈ మూమెంట్స్ అయితే. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ అయితే చిన్న పార్ట్స్ అయితే వేసాము. వైట్ వేసేసి దానికి కలరింగ్ అయితే వేసి పెట్టేసి ఇలా అయితే డెకరేషన్ చేసాము. నెక్స్ట్ అయితే చూడండి, మా వాళ్ళు అయితే ఇక ముగ్గులు అయితే వేస్తున్నారు. భోగికుండ కంపల్సరీ కదా, భోగికుండ పాలు పొంగుతున్నట్టు ఇట్లాగైతే చాలా మంచిగా అనిపించిందండి. ఇలా అయితే మూమెంట్స్ అందరం కబుర్లు చెప్పుకుంటూ కలరింగ్ చేస్తూ ఇలా అయితే అందరం అయితే షేర్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ అయితే చేసాం ఇట్లాగా. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. చూడండి, మనం ఇట్లా సిటీలో ఉండి పిల్లలకైతే ఫెస్టివల్ అంటే ఆ 2 డేసే ఎంజాయ్ చేసి అయిపోతుంది. కానీ ఇట్లా అయితే మనం పిల్లలకి ఫెస్టివల్ అంటే ఏంది, ఏం చేస్తాము, ఏం కావాలి అనేది, విలేజ్లో ఎలా చేస్తారు అనేది మనకి ఈచ్ వన్ పార్ట్ అయితే ఇక్కడ పెట్టేసేసి మేమైతే చాలా బాగా పిల్లలకైతే అర్థమయ్యేటట్టుగా ఇట్లా అయితే పెట్టేసి ఎక్స్ప్లెయిన్ అయితే చేసాము పిల్లలకి. చాలా మంచిగా అనిపించిందండి. చూడండి, ఇక్కడ ఆవు చిన్నది అయితే విలేజ్ లాగా చూడండి, పార్ట్స్ అయితే ఇలా పెట్టాము. చెరుకు గడలు, పొయ్యి, దాని మీద కుండ పాలు పొంగుతున్నట్టు ఇలా అయితే చాలా డెకరేషన్. ఇంకా కైట్స్ పెట్టేసాము అన్ని డెకరేషన్కి. చూడండి, ఇలా అయితే మా రంగోలీ కూడా రెడీ అయిపోయింది. చాలా మంచిగా అనిపించింది అండి నిజంగా ఇట్లా తీయడం అయితే. ఇక మనకైతే ఎప్పుడైనా మెమరీస్లో ఇవైతే మనం యూట్యూబ్లో పెట్టడం వల్ల చాలా ఎప్పుడైనా మనకు కావాలి అనుకున్నప్పుడు చూసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవచ్చు, హ్యాపీ అనిపిస్తుంది కదా. అందుకని నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే వీడియో తీసుకున్నాను, అందుకే ఇలా గుర్తుండిపోవాలి ఎప్పటికీ అని చెప్పి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా అయిపోయింది డెకరేషన్ అంతా. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, నెక్స్ట్ డేకి అయితే ప్లాన్ చేసుకొని చేసుకున్నాం అనమాట. ఫ్లవర్స్ కూడా ఇట్లా డెకరేషన్ అయితే చేసామన్నమాట. చూడండి, నెక్స్ట్ అయితే పిల్లలు అయితే ఇట్లా వచ్చేసారు. ఇంకా పిల్లలు రెడీ అయ్యి వచ్చిన తర్వాత అయితే కొన్ని అయితే మేము పిక్స్ అయితే తీసుకున్నాం. నేను కొన్ని పిక్సే తీసానండి. మా టీచర్స్ వాళ్ళు అయితే పాలు కూడా పొంగిచ్చేసారనమాట ఏకంగా. అయితే చాలా ఎంజాయ్ చేసాం పిల్లలు మేము. చాలా కొంతసేపు అయితే ఇలా డ్యాన్సులు వేసి చాలా చాలా ఎంజాయ్ అయితే చేసామండి.
చూడండి చిన్న హరిదాసులు ఉన్నారు చాలా. చూడండి చెరకుగడలు అయితే మిడిల్లో ఇట్లా పెట్టేసేసి గొబ్బెమ్మలు పెట్టేసి చాలా కలర్ఫుల్గా ఉన్నాం కదండి. అందరం కలిసి ఇలా కొంచెం సేపు అయితే డ్యాన్స్లు వేసి ఎంజాయ్ చేసాము. ఇంకా పిల్లలతో కూడా చాలాసేపు స్పెండ్ చేసాము మేము. ఈచ్ వన్ ఇట్లాగే స్కూల్లో ఏమున్నా సరే అందరం గ్యాదర్ అవుతామండి, ఎవ్వరం కూడా మిస్ అవ్వము. ఎందుకంటే ఇలాంటి మెమరీస్ అయితే ఎప్పటికీ ఉంటాయి కదా అని చెప్పి అందరం అయితే షేర్ చేసుకుంటాం, చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. అంత వర్క్ విషయంలో అయినా ఏదైనా సరే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన స్కూల్లోనే ఉంటాము, వర్క్ బిజీ ఉంటుంది. అందుకే ఇట్లా ఎంజాయ్ చేస్తూ వర్క్ని కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తాము అందరం. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. చూడండి మా హరిదాసులు అయితే వచ్చేసారు, చాలా బాగున్నారు పిల్లలు కూడా హరిదాసులు అయితే. చూడండి ఇట్లా హనుమాన్ చెప్తున్నాం, హరిదాసులు అంటారు కదా హ్యాండ్స్, అట్లా అయితే అంటున్నారు వాళ్ళు. లాస్ట్ ఫైనల్గా అయితే మా స్కూల్లో ఇలా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారు మీరు ఫెస్టివల్ అనేది నాతో షేర్ చేసుకోండి. అలాగే మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.